Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ మీ సెలబ్రేషన్ సల్లగుండా అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, అవాక అవాక Bengaluru R C B I P L team trophy విజేత అయ్యిందని. బేసిక్గా ఐపీఎల్ అనేది ఒక స్క్రిప్టెడ్ టోర్నమెంట్. మన డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాగా జనాల్ని ఎర్రి గొర్రెల్ని చేసి గేమ్స్తో ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. ఎవరు ఫలానా సీజన్ విన్నరో టోర్నమెంట్కి ముందే ఫిక్స్ చేసేస్తారు కూడా. తర్వాత టోర్నమెంట్ రంజుగా సాగడానికి ఇక స్క్రీన్ ప్లే రచిస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు మ్యాచ్ తర్వాత. ఇందులో ఇండియన్ ప్లేయర్స్ ఇంకా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఉంటారు కాబట్టి ఇది కూడా ఒక సినిమాటిక్ ఎంటర్టైన్మెంటే ప్రేక్షకులకి. చూడ్డానికి, ఎంజాయ్ చేయడానికి, వాదించుకోవడానికి కూడా సూపర్గానే ఉంటుంది, అందులో నో డౌట్. అది అంతవరకు ఉంటే ఓకే, ఆ లైన్ దాటితేనే పెద్ద ప్రాబ్లం అవుద్ది. ఇప్పుడు అత్యుత్సాహపు ఆర్సీబీ జట్టు యాజమాన్యం అదే చేశారన్నమాట. ఇక మ్యాటర్లోకి సూటిగా వెళ్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ ఎయిటీన్త్ ఎడిషన్ కావడం, పైపెచ్చు ఇండియన్ సీనియర్ మోస్ట్ ప్లేయర్ అయిన కోహ్లీ జెర్సీ నెంబర్ కూడా ఎయిటీన్ కావడం వల్ల ఈ రెండింటిని ముడిపెడుతూ, అందులోనూ కోహ్లీ రిప్రజెంట్ చేస్తున్న ఆర్సీబీ జట్టు ఇంతవరకు ట్రోఫీ గెలవకపోవడం అనే సెంటిమెంట్ని బాగా రుద్ది ఈ సీజన్ కోహ్లీ కోసం అంటూ బాగానే స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటూ వచ్చారు నిర్వాహకులు. Good, very good. అందరితో పాటు ఆర్సీబీ కూడా ఒకసారి టైటిల్ వస్తే వాళ్ళ ఫ్యాన్స్ కూడా బాగానే ఎంజాయ్ చేస్తారు, అదో ఎంటర్టైన్మెంట్ కూడా అవుద్ది. కానీ అదేదో ప్రపంచక టైటిల్ గెలిచినట్టు అతి చేస్తూ పిఆర్ స్టంట్స్ చేస్తేనే వ్యవహారం శృతి మించుతూ ఉంటుంది. నిన్న మ్యాచ్ అయిపోగానే చూసాం, బెంగళూరులో యథావిధిగా న్యాచురల్గానే యువత రోడ్డుపైకి వచ్చి బాణాసంచా కాల్చుతూ సెలబ్రేట్ చేసుకున్నారు. అది క్వైట్ న్యాచురల్. కానీ సంబంధం లేని హైదరాబాద్లో కూడా అత్యుత్సాహపు ఖాళీగా ఉండే పీజీ యువత రోడ్డుపైకి వచ్చి హంగామా చేసి పోలీసు వారి చేత లాఠీ దెబ్బలు తిని మళ్ళీ పీజీకి వెళ్ళారు. ఇదంతా అవసరమా? ఇక ఇవి సాలవు అన్నట్టు ఇవాళ ఆర్సీబీ జట్టుని బెంగళూరుకి ఆహ్వానించారు. ఎయిర్పోర్ట్కి స్వయంగా కర్ణాటక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన శివకుమార్ వెళ్ళి రిసీవ్ చేసుకున్నాడు. ఇది కాస్త అతి అనే చెప్పాలి. అదేమి ఇండియన్ టీం కాదు, జస్ట్ ఒక ఐపీఎల్ టీం అంతే. ఇక ఎయిర్పోర్ట్ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు పెరేడ్ నిర్వహిస్తున్నాం, పార్టిసిపేట్ చేయండి అని ప్రచారం ఊదరగొట్టేశారు. చూస్తున్నారు కదా ఈ ఎర్రి జనాన్ని. అవసరమా ఇదంతా? శాంతి భద్రతల తలనొప్పి తప్ప ఎవడికి ఉపయోగం ఇదంతా అనేది వాస్తవ నిజం. ఇక సెలబ్రేషన్స్ని చిన్నస్వామి స్టేడియం లోపల ఏర్పాటు చేశామని, అందులోకి అందరూ రావాలని ఆహ్వానించారు. ఇక్కడే పెద్ద డిజాస్టర్ సంభవించింది. ఇప్పటికిప్పుడు అందుతున్న వార్తల ప్రకారం చూస్తేనే స్టేడియంలోకి ప్రవేశించే టైంలో భారీ జనసందోహం గుమికూడడం వల్ల తొక్కిసలాట జరిగి కనీసం పది మంది చనిపోగా యాభై మంది వరకు క్రిటికల్ ఇంజరీస్తో హాస్పిటల్ పాలయ్యారు. దీంతో సెలబ్రేషన్స్ని అర్ధాంతరంగా ఆపేశారు నిర్వాహకులు. అసలు ఇదంతా అవసరమా? పద్దెనిమిదేళ్ల తర్వాత ఐపీఎల్ గెలిస్తే ఏంది, వందేళ్ల తర్వాత ఐపీఎల్ గెలిస్తే ఏంది? అది జస్ట్ ఐపీఎల్లే కదా, అదేమి వరల్డ్ కప్ కాదు కదా. మనం చూడని వరల్డ్ కప్లా, మనం చూడని ఛాంపియన్స్ ట్రోఫీలా, మరి ఎందుకు ఇంత అతి బెంగళూరు ఆర్సీబీ విషయంలో ఆ నిర్వాహకులు చేస్తున్నారు అనేది అంతు చిక్కని శేష ప్రశ్న అని చెప్పుకోక తప్పదు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.